రెడ్ల గురించి బ్రీఫ్ మ్యాటర్ చెప్పాను. అయితే అసలు మా కులం గురించి చెప్తాను. మా పెడకంటి రెడ్ల తెగని ఇప్పుడు రెడ్లని అనేక విభాగాలుగా విభజించే తెగలు తెగలు విభజించే ధనవంతుడు పెద్ద రెడ్డి అని, అధికారం ఉన్న పెద్ద రెడ్డి అని చెప్పారు. సరే, బాగానే ఉంది, అది ఊరికే నష్టం లేదు, ఇబ్బంది లేదు. ఈ పెడకంటి రెడ్ల చరిత్ర అనేది వాళ్ళది మీ వీడియోలో కూడా యూట్యూబ్లో కూడా చాలామంది పెట్టున్నారు చూడండి. ఈ పెడకంటి రెడ్లు అనే వాళ్ళని ఐక్యంగా ఉండడం వల్ల వీళ్ళని ఎదుర్కోలేక ఈ భూముల్ని లాక్కోవాలని కుట్ర పడిన వాళ్ళు ఏం చేశారంటే చీపాడు తెగ, మద్దూరు తెగ. ఈ చీపాడు తెగ మద్దూరు తెగ అంటే ఈ చీపాడు తెగ వాళ్ళు ఏంటంటే 10 మందికి మనం మేలు చేసే విధంగా, వాళ్ళ కష్టాలు పాలు పంచే విధంగా, వాళ్ళకి ఏ సమస్య ఉన్నా ఎదుర్కొనేవాళ్ళు చీపాడు తెగ. ఈ మద్దూరు తెగ ఏమంటారంటే మనం ఏదో సేవ చేసుకుని బతకదాం, ఆ సమస్య మనకు దేనికి, ఈ సమస్య దేనికి మనకు దేనికి, వారు ఎట్టుపోతే మనకెందుకు, వీళ్ళు ఎట్టుపోతే మాకెందుకు అని చెప్పేసి ఈ విధంగా మద్దూరు తెగ ఉంది. అప్పుడు ఈ రెండుని వీళ్ళు ఏంటంటే మన బతుకులు మనం బతకదాం అనుకుంటా వచ్చారు ఈ మద్దూరు తెగ. ఈ చీపాడు తెగ ఏమనుకుంటా వచ్చింది, మనం నమ్ముకున్న వాళ్ళకి మనం నష్టపోయినా పర్వాలేదు, మన నష్టం కలుగుతుందని చెప్పి గుమ్ముకుంటుంటే మనం నమ్మి వచ్చారు కాబట్టి మనం వాళ్ళ కోసం పాటుపడాలి, మనం మన గ్రామాల్లో వాళ్ళు మన కులం కాకపోయినా మనం వాళ్ళు కాపాడాల్సిన బాధ్యత మందని చెప్పేసి ఈ చీపాడు తెగ వచ్చింది. ఈ రెండు తెగలు ఎప్పుడైతే విడిపోయినాయో మీడియేటర్లు బయలుదేరారు. ఈ రెండు తెగలు ఐక్యతగా ఉన్నంత వరకు వీళ్ళని ఏం చేయలేకపోయారని ఈ రెండు తెగలను విభజించేశారు. విభజించేసి ఈ మద్దూరు తెగ అబ్బాయి ఈ చీపాడు తెగ అమ్మాయిని కానీ పెళ్లి చేసుకుంటే ఈ చీపాడు తెగలో ఉన్న భూములన్నీ అమ్మేసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అమ్మేసుకొని పొలిటికల్ రాజకీయం చేసి ఈ తెగని జీరో చేశారు. చూడండి, అదే చీపాడు తెగ అబ్బాయికి ఈ మద్దూరు తెగ అమ్మాయిని ఇస్తే వీళ్ళ సహకారం వీళ్ళకి. ఆర్థికంగా బాగున్నప్పుడేమో బాగానే చూసుకున్నారు, కానీ ఆర్థికంగా అనారోగ్యం పాలై కష్టాలు పడి సమస్యలు వచ్చినప్పుడు ఈ మధ్య తెగ మనకెందుకులే, మన కుటుంబం మందే అనే భావంతో ఈ భావనలు ఏర్పడి కాలక్రమేణా మద్దూరు తెగ చీపాడు తెగ అనేటువంటిది విభజన జరిగి ఐక్యత లేకుండా పోయి వీళ్ళ బలం తగ్గిపోయి వీళ్ళ కష్టాలు, వీళ్ళ భూములు చెప్పుకునే కష్టాలు కూడా చెప్పుకోలేక, భూములు కూడా రక్షించుకోలేక ఏ విధంగా జరిగిందో ఒక ఉదాహరణ చెప్తాను. ఎప్పుడైతే ఈ రెండు తెగలు జరిగాయో ఈ మద్దూరు తెగలో ఉన్నటువంటి నాయకుడిని అడ్డం పెట్టుకొని ఈ వ్యక్తి యొక్క పొలిటికల్ని అడ్డం పెట్టుకొని ఈ చీపాడు తెగని ఏ విధంగా నష్టం కలిగించారో చూస్తాం. చూడండి, రెడ్ల గురించి రెడ్లే చెప్తాను నేను, మిగతా గురించి చెప్తున్నా. ఈ మద్దూరు తెగ వ్యక్తికి ఒక చీపాడు చీపాడు తెగ అంటే ఊరి పేర్లు ఇవన్నీ కడప జిల్లా నుంచి వలస వచ్చిన వాళ్ళు అండి. నెల్లూరు జిల్లాకి కడప జిల్లా నుంచి వలస వచ్చిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళకి మద్దూరు తెగ. ఈ మద్దూరు తెగ, చీపాడు తెగ. ఈ అబ్బాయి, ఈ అమ్మాయి, అబ్బాయి, ఈ అబ్బాయికి అమ్మాయినిచ్చి ఈ సీపాడు తెగ ఉమ్మడి కుటుంబాన్ని ఎలా చీల్చారో, ఎలా పేదవాళ్ళని చేశారో చెప్తాను. ఈ మద్దూరు తెగ అనేటువంటి వాళ్ళ నాయకులను ఉపయోగించి ఇలా ఐక్యత లేకుండా చేసి ఈ నాయకులను ఉపయోగించి ఈ సీపాడు తెగ ఎప్పుడు కూడా భూస్వాములు అంటే 10 మంది గ్రూపుగా ఏర్పడి ఉమ్మడిగా భూములు ఉమ్మడి వ్యవసాయం చేసుకునేవాళ్ళు సీపాడు తెగ. ఈ మద్దూరు తెగ ఏంటంటే ఒంటరి జీవితం, ఎప్పుడు ఒకరిద్దరు తప్ప ఉమ్మడిగా ఎప్పుడు అన్నదమ్ములు అయితే ఒకే కుటుంబంలో పెళ్ళిళ్ళు చేసుకొని ఆ స్త్రీలు ఉమ్మడి కుటుంబంలో ఉంటే తప్ప ఈ మద్దూరు తెగ ఎప్పుడు కూడా పెళ్లి కాగానే విడిపోతూ వస్తుంది. ఈ చీపాడు తెగ పెళ్ళైనా కూడా విడిపోకుండా కలిసిమెలిసి ఉండదు. ఎప్పుడైతే ఈ మద్దూరు తెగ ఈ చెడుకు ఉపయోగించి చీపాడు తెగ మీద పంపించారో, ఈ చీపాడు తెగ అమ్మాయిని ఎవరైతే పెళ్లి చేసుకుంటారో, ఈ చీపాడు తెగకి సంబంధించిన అమ్మాయిని కానీ పెళ్లి చేసుకున్న వాళ్ళు ఈ చీపాడు తెగ వారికి సంబంధించిన భూములన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి లేకుండా చేసుకుంటూ వచ్చారు. ఉదాహరణకి జరిగిన సంఘటనలేనండి, నేను కథల రూపంలో చెప్తున్నా. ఎక్కడ కూడా మేము అందరిలాగా రికార్డులు చూస్తే దొంగతట్లు పెట్టి ఇరికించలా, ఎవరిని ఇబ్బంది పెట్టలా, ఎందుకు కష్టపడలే. ఎందుకంటే జరిగిన సంఘటనలు మేము రాజ్యాంగ భారతీయులమా కాదా, మాకు రాజ్యాంగ ఫలాలు అందుతాయా లేదా, మాకు జరిగిన కష్టాలకి సమస్యలకి ఏ వ్యవస్థ ఏ సంస్థ పనిచేయదా అంటే ఒక ఉద్యోగ కులం ప్రకారం వ్యవహరిస్తే ఆ ఉద్యోగం అందరి ప్రకారం పనిచేయనట్టే కదా. ఇప్పుడు ఒక ఉద్యోగి సేవలోకి వచ్చి జీతం తీసుకొని ఫలితాలు మామూలుగా కులం ప్రకారం వ్యవహరిస్తే ఇంకా రాజ్యాంగం ప్రకారం అతని ఉద్యోగం ప్రకారం అతను అందరికీ అనుకూలంగా కాకుండా తన కులం ప్రకారం మేలు కోసం పనిచేస్తే ఇంకా దాన్ని ఉద్యోగం అంటారా చెప్పండి? గవర్నమెంట్ ఉద్యోగం వచ్చాడు, ఉద్యోగం వచ్చిన తర్వాత కామన్గా పనిచేయాలి. రాకముందు కులం రాజ్యాంగ ద్వారా వచ్చావు, వచ్చిన తర్వాత కులం ప్రకారం పనిచేస్తే ఇంకా అందరికి మోసాలు కాక అన్యాయాలు న్యాయంగా అన్యాయాలు కాక న్యాయం ఎలా జరగదు చెప్పు. దాన్ని కూడా చెప్తా. ఇప్పుడు రాపూరు అనే ఒక మండలం ఉందండి. రాపూరు, ఆత్మకూరు, ఉదయగిరి ఈ మూడు మండలాలు ఈ తెగలు ఉంటారు. రాపూరు మండలం, రాపూరు, ఆత్మకూరు, ఉదయగిరి నియోజకవర్గంలో ఈ పెడకంటి తెగలు ఉంటారు. ఈ పెడకంటి తెగల్ని మద్దూరు తెగ, చీపాడు తెగ అని విభజించి ఏ విధంగా ఐక్యత లేకుండా చేశారో, ఏ విధంగా దెబ్బతీశారో, ఏ విధంగా కష్టాలు పడి, ఏ విధంగా కష్టపడి పనిచేసి పైకి వస్తున్నారు, కష్టపడి బతుకుతున్నారు అనే దానికి ఈ మూడు నెల్లూరు జిల్లాలో ఈ మూడు తెగలు. ఈ మూడు తెగల వాళ్ళు ఏ విధంగా బయట ప్రాంతాలు పోయి మూటలు మోసుకొని కష్టాలు పడి బండ్లు లాక్కొని ఏ విధంగా ఇబ్బంది పనిచేసుకొని బతుకుతున్నారో ఈ ఎక్కువగా ఇళ్ళ పెడకంటి రెడ్లే ఉంటారు, మిగతా ఏ రెడ్లు ఉండరు. ఈ పెడకంటి రెడ్లో మద్దూరు తెగలు, చీపాడు తెగ. ఈ మద్దూరు తెగలతో కలిసిపోయిన వాళ్ళు వీళ్ళు కూడా చీపాడు తెగలు మూటలు పోసి. ఎంతమంది చీపాడు తెగలు పొలం పని చేసుకునే బతికేవాడు, ఎక్కువగా పొలం ఒకరి కిందకు పోయి బతికేవాళ్ళు కాదు. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే ఆడ స్త్రీలు మారడం వల్ల వాళ్ళ స్త్రీలు వీళ్ళ స్త్రీలు మారడం వల్ల ఈ రెండు తెగలకి ఖచ్చితంగా పనిచేయకపోతే వాళ్ళకి మనుగడ ఉండదు. స్త్రీ జీవితంలో స్త్రీ యాక్సెప్ట్ చేయడం లేదు కాబట్టి ఇతర తెగలు లేకపోయినప్పుడు ఖచ్చితంగా ఈ మధుర తెగళ్ళు, ఈ చీపాడు తెగలు కూడా మధుర తెగలాగా ఒంటరి జీవితం గడపాల్సి వచ్చింది. కాబట్టి చీపాడు తెగ నిలవని, ఉమ్మడి కుటుంబం నిలవని చెడిపోయి దీని కారకుడు ఎవరు? ఈ మధుర తెగలు ఉన్న కొంతమందిని అడ్డం పెట్టుకొని చీపాడు తెగను దెబ్బతీశారు. వీళ్ళు ఐక్యతగా ఉంటే ఇబ్బంది అండి. రాపూర్ మండలంలో ఏం జరిగిందంటే, రాపూర్ మండలంలో కురుగ్రామం ఉందండి. ఆ కుగ్రామంలో కడప జిల్లా నుంచి ఆ మండలంలో కొంతమంది వచ్చారు. వస్తే మా వాళ్ళు వచ్చారు. మా వాళ్ళు వచ్చినప్పుడు ఎందుకు వచ్చారంటే, బ్రిటిష్ గవర్నమెంట్ 1885 ప్రాంతంలో మత మార్పిడి అనేటువంటిది ఉధృతం చేస్తారు. 1893లో రైతువారి శిస్తు వచ్చిన తర్వాత ఈ రైతుల్ని శిస్తు టార్గెట్ చేశారు. ఎక్కువగా వ్యవసాయం చేసేది ఎక్కువగా పెడకంటట్లే మొదటి నుంచి పొలాలు చేయించుకునేవాళ్ళు. వీళ్ళు దగ్గరుండి పొలాలు కొనుక్కొని వాళ్ళే పొలం పని చేసుకునేవాళ్ళు. మిగతా వాళ్ళ 100 ఎకరాలు కూడా ఎవరికి చేత కూలీల చేత పని చేయించుకోరు వీళ్ళు. వీళ్ళు 10 మంది కలిసి పొలం కొనుక్కొని పని చేసుకుని కష్టపడి పనిచేసి ఎవరు సేవకులకి ఏమన్నా ఒకరిద్దరు ఎవరైనా నమ్మిన వాళ్ళు పెట్టుకొని వీళ్ళే నీళ్లు కట్టుకునేదానికి వీళ్ళే పని చేసుకున్నారు. ఈ రాపూర్ వచ్చిన తర్వాత రాపూర్లో వీళ్ళు ఇట్లే ఎక్కడికి పోయినా 10 మంది కలిసి కూడా ఒక 100 ఎకరాల పొలం కొనుక్కున్నారు. ఈ 10 మంది కలిసి ఆ 100 ఎకరాలు సాగు చేసుకొని జీవన సాగిస్తూ ఆ గ్రామాన్ని పెద్ద గ్రామంలో లీడర్గా ఉంటూ వచ్చారు ఈ పెడకంటలు. ఇక్కడి నుంచి ఏమైందంటే ఈ యొక్క ఆ గ్రామానికి సంబంధించినటువంటి పశువులు మేత కావాలి కదా, బీడు భూములు అంటే గడ్డి కావాలి. ఆ గడ్డి కావాలంటే సుమారు 300 ఎకరం, 300 పైన ఉంటుంది. 300 ఎకరం పొలం ఎందుకు చేశారంటే వీళ్ళు కొనుక్కున్నారు. అప్పుడు జమీందారుల దగ్గర, అక్కడున్న పాలకుల దగ్గర కొన్నారు. ఈ కొన్న తర్వాత రికార్డు సంతకం ఇవ్వల. కానీ వీళ్ళు ఏం చేశారంటే, వీళ్ళకి జమీందారు మున్సిపల్ ఉద్యోగం వచ్చిన తర్వాత, మున్సిపల్ ఉద్యోగం అవకాశం వచ్చిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే, ఈ రాపూర్ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళ వాళ్ళని తీసుకొచ్చి ఏడ పెట్టారు. వాళ్ళ బంధువుల్ని చదువుకున్న వాళ్ళు, వీళ్ళకి చదువులేదయా అని చెప్పేసి ఈ 100 ఎకరం పొలము ఈ యొక్క మున్సిపల్ ఉద్యోగం తీసుకొచ్చి పెట్టి ఈ 100 ఎకరం పొలము చేసుకుంటూ అతను కూడా ఉమ్మడి కుటుంబంలో చేరిపోయాడు. కాలక్రమేణా ఏం చేశాడంటే, ఈ ఇంటి అమ్మాయిని పెళ్లి చేసుకొని, అక్కడ ఆల్రెడీ వచ్చి కడప జిల్లా నుంచి వచ్చిన వాళ్ళని అమ్మాయిని పెళ్లి చేసుకొని మునిసిపోయి, ఒరే మనమంతా ఐక్యత అయిపోయి ఐక్యంగా ఉండే టైంలో ఈ జమీందారు వ్యవస్థ వీళ్ళని టార్గెట్ చేశారు. ఆరాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి జమీందారులు వీళ్ళు అప్పుడు ఏం చేశారంటే భూములు జమీందారులు భూములు అమ్ముకున్నారు. భూములు అమ్ముకొని రికార్డు ఇవ్వాలా. అప్పుడు ఈ మున్సిపల్ ఉద్యోగం కాబట్టి వీళ్ళ రికార్డులన్నీ వాళ్ళకి రెవెన్యూ వ్యవస్థ గురించి అప్పుడు తెలుసు కాబట్టి వీళ్ళు ఏం చేశారంటే ఏదో కడప జిల్లా నుంచి వచ్చి మున్సిపల్ ఉద్యోగం తీసుకున్నాక వీళ్ళు అసలు ఉండేవాళ్ళు వేరు, అసలు భూమి హక్కుదారులు. మున్సిపల్ ఉద్యోగము వాళ్ళ బంధువులకు ఇచ్చారు. ఆ బంధువుల అమ్మాయి ఒక అమ్మాయిని ఇచ్చారు. ఈ 300 ఎకరం ఏం చేశారంటే వీళ్ళు కోర్టుకేశారు. ఈ కోర్టుకేసి ఈ జమీందారులు వ్యతిరేకంగా కోర్టు వేసి గెలిచారు. గెలిచిన తర్వాత 10 గాండ్లు అంటారు అప్పుడు. ఈ 10 గాండ్లకి వాటా ఉంది, సుమారు 300 ఎకరం. ఈ 10 గాండ్లకు 3 ఎకరాలు అంటే 30 ఎకరాలు ఒక గానికి. ఈ 30 ఎకరాల్లో కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటారంటే సుమారు 10 మంది, అంటే మనిషికి 3 ఎకరాలు వస్తుంది. కానీ మన వాళ్ళు ఏం చేశారంటే ఈ 3 ఎకరాలు ఉంటే ఇబ్బంది అని చెప్పేసి ఈ మద్దూరు తెగ లీడర్లను ఉపయోగించి 300 ఎకరాలు చేలకుండా చేసినందువల్ల అది డీఫామ్ పట్ట అయింది. అంటే 3 ఎకరాలు రైతు దగ్గర పంచకుండా అట్లానే పెట్టినందువల్ల అది డీఫామ్ పట్ట అయింది. సరే, అయిపోయిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే ఈ గొడవల్లోనే అన్నీ వీళ్ళకి అప్పు చెప్పేసి వాళ్ళలో ఒకడు ఇంకొక ప్రాంతానికి ఆత్మకూరు, నేను చెప్పిన రాపూరు ఆత్మకూరు ఏరియాకి ఉదయగిరి దత్తత వచ్చాడు. ఈ దత్తత వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే ఈ యొక్క దత్తత వచ్చిన వ్యక్తులకి వీళ్ళని ఈ దత్తత వ్యక్తులు వచ్చిన జమీందారులు వాళ్ళ ఊరికి తీసుకుపోయారు. దత్తత వచ్చిన కుటుంబాలకి సంతానం తీసుకొచ్చారు. సంతానం కలిగిన తర్వాత ఈ కుటుంబానికి సంబంధించిన వాళ్ళని ఆ జమీందారుల ప్రాంతానికి తీసుకుపోయేసి అక్కడే ఉండేటట్టు చేశారు. చూడండి ఆ కుటుంబ సభ్యులు ఆ వీళ్ళ యొక్క వీళ్ళకి భూములు అమ్ముకున్నారు కదా జమీందారులు సేవకులంతా. ఆ రోజు అసలోడైనానే మాట మీద కట్టుబడి పెద్ద మనిషి, జమీందారులు కూడా మంచోళ్ళు ఉన్నారు. ఆ రోజు ఉన్నటువంటి పెద్ద మనిషి అసలు లీడరు, పునాది వేసిన లీడరు చాలా గొప్ప మనిషి. అయ్యా మేము కష్టాలు సమస్యలు ఉన్నాము, ఈ భూమి ఇప్పుడు పండుగ కాబట్టి మేము అమ్మాము, కాబట్టి మేము ఏదో రోజున మీకు న్యాయం చేసి మీకు అండగా నిలబడతామని ఆ రోజు మాట ఇచ్చిన దానివల్ల వీళ్ళు అక్కడ జమీందారులతో గెలిచిన వాళ్ళు నమ్మి మన కులమే కదని చెప్పి నమ్మి ఆశపడి వాళ్ళు ఉన్నారు. అయితే ఒకటి దీనికి కారణం ఏంటంటే వాళ్ళు బయట వ్యక్తుల వాళ్ళ జమీందారుల దగ్గర కొన్న పొలం కాకుండా బయట వ్యక్తుల దగ్గర 16 ఎకరాల పట్టా కొన్నారండి. అంటే 18 ఎకరాలు కొన్నారు పట్టా పొలం. అందులో 1.5 ఎకరా రికార్డు గల, 16.5 ఎకరాలు రికార్డు అయింది. ఎప్పుడు 1949లో రికార్డు చేశారు. అది కూడా అప్పుడు భూమిలో ఆంధ్రాలో రికార్డు చేసినప్పుడు 1949లో రికార్డు అయినట్టు వివరాలు దొరికాయి. అంతకుముందు ఎప్పుడు దొరకలే. మద్రాసు కోర్టులు, మద్రాసు రాష్ట్రంలో ఉన్నప్పుడు దొరకనివ్వల. కాలక్రమం 1949లో రికార్డు అయినట్టు ఈ 16.5 ఎకరాలకు వచ్చాయి. ఈ 1600 ఎకరాలకి ఏం చేశారంటే ఆ కుటుంబ సభ్యులోనే తాటికల్లు దాపి, సారాయి దాపి, కుటుంబాన్ని ఒక 10 మంది కుటుంబాలు ఉంటే ఒక వ్యక్తిని ఆధారంగా చేసుకుని అతను తాటికల్లు దాపి, ఈతకల్లు దాపి, రెవెన్యూ వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఈ భూమిని అంతా ఇతరుల పేరుతో మారేటట్టు చేశారు. ఎట్లా మార్చారు? బ్యాంకు లోన్లు, సొసైటీ బ్యాంకు, ఎల్ఎంఈ బ్యాంకు రెండు కేంద్రంగా చేసుకుని ఆ వ్యక్తి పేరుతో, అంటే వాళ్ళ తాత ఏ పేరు అయితే ఉందో ఈ మనవడి పేరు అదే కాబట్టి నీ పేరే కాబట్టి ఆ తండ్రి పేరుని తప్పించేసి ఇతని పేరుతో భూమి మార్చేసి బయట రౌడీ మామూలుగా ఎవరైతే గొడవలకు నిరంతరం గొడవలు పెడుతున్నారో గొడవలు కారణాలతో వాళ్ళ సపోర్టుగా ఉండేటట్టు ఒక ఇద్దరికి పంచారు. వీళ్ళు ఒక 6 ఎకరాలు ఉంచుకున్నారు. ఈ మిగిలిన పొలం అంతా అమ్మేసి మామూలుగా అతను వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళకి అమ్మేసి ఆ డబ్బులు తీసుకొని ఇతనే 6 ఎకరాలు అంటే మిగతా సభ్యులకి ఎవరికి లేకుండా 6 ఎకరాలు అతని పేరుతో మార్చుకున్నాడు. చూడండి, అంటే దీని వెనకాల జమీందారు వ్యవస్థ, జమీందారు వ్యక్తులు, జమీందారు సేవకులు, భూములు అమ్ముకున్న వాళ్ళు ఎంత ఆ గ్రామంలో ఆత్మకూరు నియోజకవర్గంలో జరిగిన కుట్రలు జరిగింది. ఇప్పుడు కూడా ఆత్మకూరు నియోజకవర్గంలో నెల్లూరు జిల్లా ట్రస్ట్లో చేస్తే ఏ విధంగా చంపారు కదా వీడియోలు చెప్పారు, ఏ విధంగా హింస పెట్టారు, ఏ విధంగా మానసిక ప్రతి ఒక్కరు ఏమంటారు నీదేం పోద్దే అని. ఆ విధంగా చేసి ఈరోజు రిజర్వేషన్ ఫలాలు లేకుండా చేశారు మా వాళ్ళు. ఇప్పుడు కూడా అంటారు మేము ఆర్చగలవా తీర్చగలవా, కనీసం సమస్య చెప్పుకోకుండానే చేశారు. మా నాయకులు ఏం చేశారంటే 75 సంవత్సరాల క్రితము మీరు పల్లెల్లో కూర్చొని మీ సమస్యలు గోడు ఎవరు వినరు, నగరం నడిబొడ్డు నుంచి మీరు చెప్పుకుంటే వాళ్ళు ఏం చేశారంటే కమ్యూనిస్ట్ లాగా మీరు కూడా సాయుధ దళాలుగా తయారయ్యి వాళ్ళతో చేతులు కలిపితే మీ భూములు మీకు దక్కున్నారు. అయ్యా మేము మీ మనుషులుగా ఉన్నాం, కమ్యూనిస్టులో చేస్తాం, రేపు వాళ్ళు కాదని మేము మీ దగ్గరకు రాలేము, వాళ్ళుగా ఎలక్షన్లో నిలబడితే వాళ్ళకే ఓటేస్తామని చెప్పారు. అట్ట అట్ట ఇప్పుడు నమ్మక ద్రోహం చేసే కులం కాదు మాది, ఇప్పుడు చేస్తే ఇప్పుడు కులాల తెగలు మారేయండి అది వేరు, మేము చెప్పాం మాట మీద కట్టుబడతాం. సరే భూములు పోతాయా దైవ నిర్ణయం, ఎలా అయితే ఆ రోజు త్రేతాయుగంలో పరీక్షలు ఎదుర్కొని నిలబడ్డాం, ఈరోజు ధర్మ మార్గాన్ని ఎలా ఉంటే అలా వద్ది అని చెప్పి నిలబడి ఉన్నారు. ఈ విధంగా తెగల మధ్య, కులాల మధ్య, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టడం అలవాటు పడిన తర్వాత ఈ రెడ్లు ఏమయ్యారంటే మతం మారడం అలవాటు పడ్డారు. ఆ రోజు కూడా కడప జిల్లాలో ఉన్నప్పుడు మతం మారమని పడు కొన్ని తెగలు మేము త్రేతాయుగం నుంచి కొన్ని ఆచారాలు ఉన్నాయి, మా ఆచారాలు మంట కలిసిపోవడం మాకు ఇష్టం లేదని చెప్పేసి మారకుండా నెల్లూరు జిల్లాకు వచ్చిన తర్వాత నెల్లూరు జిల్లాలో రాపూరు ప్రాంతంలో ఒక అడవి ప్రాంతానికి వచ్చారనమాట. వచ్చిన తర్వాత అక్కడ జమీందారులతో గొడవలు కేసులే మామూలుగా భూముల విషయంలో గెలిచారు. తర్వాత సొంత కులాన్ని నమ్మి మోసపోయారు. సొంత కులానికి సంబంధించిన జమీందారులు నమ్మి దారుణంగా మోసపోయారు. అయితే నిజమైన అప్పుడు పర్వాలేదు, దత్తత వచ్చిన వ్యక్తి ఆధారంగా నష్టపోయారు. అంతకుముందు ఒరిజినల్ రెడ్డి వల్ల ప్రమాదమే లేదండి. అది మహానుభావుడు దేవుడు అని చెప్పొచ్చు. అతను ఉన్నటువంటి తన పరివారాన్ని కాపాడుకోలేక, తన సేవకులకు జీతాలు ఇచ్చుకోలేక ఎన్నెన్నో చేసినా ఆయన వల్లే ఆయనే నమ్మే భూములు కొన్నారు. వాళ్ళ సేవకులు కానీ వాళ్ళకి ఇచ్చినటువంటి పరివారానికి కానీ ఆ రోజుల్లో 11,200 ఎకరాలు అమ్మారు. కానీ సాయుధ పోరాటంలో చేయలేక శాంతి మార్గంలో ఉన్నందువల్ల సాయుధ పోరాటం చేసిన 10,200 ఎకరం జమీందారులు అమ్మిన పొలానికి పట్టాలు వచ్చాయి. ఇప్పుడు చట్ట ప్రకారం చేశారు, సాయుధ పోరాటం చేశారు, భూములను ఆక్రమించుకున్నారు, భూముల దగ్గర ఎవరు కానీ వీళ్ళు శాంతి మార్గంలో ఉన్నందువల్ల ఆ రోజు త్రేతాయుగంలో ఏ విధంగా అయితే శిస్తులు కట్టి దేవుడు మేము విశ్వాసంగా కట్టుంటే మేము నిజాయితీగా బయటపడతామని ఏ విధంగా అయితే అనుకున్నారో ఆ రెడ్లు ఆ రోజు ఏ విధంగా ఉన్నారో ఈ రోజు కూడా అదే నమ్మకంతో ఉండి దారుణంగా నష్టపోయి ఈ తెగల మధ్య ఎప్పుడైతే వైరం వచ్చిందో, తెగల తెగల మార్పుడు ఎప్పుడు వచ్చిందో, ఈ పెరగండ్రెడ్డి అమ్మాయిలు ఒక ఇతర తెగలకు ఏ విధంగా మార్పిడి జరిగిందో, వివాహాలు జరిగాయో అప్పుడు మనుషుల్లో మార్పు వచ్చింది. నిజమైన రెడ్డి ఎవరో కాదు అని అయితే నిజమైన రెడ్డికి ఉండాల్సిన లక్షణాలన్నీ పోయేసి లాస్ట్లో వీళ్ళు కూడా ఏం చేశారంటే ఎన్ని రోజుల కష్టాలు జన సమస్యలు ఓర్చుకుంటారు, వీళ్ళు కూడా మతాలు మారడం మొదలుపెట్టారు. మతం మారిన వాళ్ళు కులం కూడా మార్చుకోవాలి. కానీ మతం మారిన తర్వాత రెడ్డి అని పేరు పెట్టుకోవడం వల్ల ఇంకా రెడ్డికి సమస్యలు వచ్చింది. అంటే ఒక మతం మారి రెడ్డి అని పేరు పెట్టుకొని ఉన్నందువల్ల వీళ్ళంతా మతం మారిన వాళ్ళు అనేటువంటి నింద వేసి వాళ్ళకి రాజ్యాంగ బలాలు రాకుండా వాళ్ళ సమాజంలో చిన్న చూపు చూస్తున్నారు. నిజమే, పోయినోడు పోతాడయా, ఏం చేస్తాం? ఇప్పుడు వాళ్ళకి డబ్బు కావాలా, ధనం కావాలా, అధికారం హోదా కావాలా, మతం మారారు. అందరూ ఆచారాలు అందరూ పోరు కదా. ఇప్పుడు రిజర్వేషన్ పోతాయని చెప్పి కూడా మతం మారి మా రికార్డు కాకుండా ఎందుకు మంది లేరు? అంటే రెడ్లు మతం మారారు. మతం మారిన తర్వాత రెడ్డి అనే పదం పోవాలని పోతే ఇబ్బంది లేదు. ఆ రెడ్డి అనే పదం ఉంచుకోవడం వల్ల నిజమైన రెడ్లు చాలా కష్టాలు పడుతున్నారు, చాలా సమస్యలు ఎదుర్కొన్నారు. వాళ్ళ స్త్రీలకు రక్షణ లేకుండా పోయింది, వాళ్ళ పొలాలకు రక్షణ లేకుండా పోయింది. ఎప్పుడైతే వాళ్ళకి ఆ విధంగా పోయిందో వాళ్ళ హక్కులు కాపాడుకోలేకపోతున్నారు. ఈ విధంగా నిజమైన రెడ్లు ఎవరు, మతం మారిన రెడ్లు ఎవరు తెలియక ఇప్పుడు అట్లా రిజర్వేషన్ ఫలాలు పొంది మతం మారి హిందువులుగానే చలామణుతూ హిందూ సంస్థలోని ఉద్యోగులుగా చేరి ఏ విధంగా జరిగిందో, మేము మతం మారినట్టు అందరికీ తెలిసి రిజర్వేషన్ పోతాయని ఎంతమంది ఏ విధంగా బయటికి విషయం తెలియకుండా హిందువులుగానే చలామణి అవుతున్నారో అదే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఇంకా తర్వాత వీడియో చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe చేయండి.